జై జాగృతి, జై కవితక్క. telangana jagruthi ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ నిరసన కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ప్రతినిధులకు మేము స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. అదేవిధంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. telangana jagruthi జరిగి ఆధ్వర్యంలో జరుగుతున్న ఏ కార్యక్రమమైనా ఏదైనా అది దీక్ష కానీ, నిరహ నిరసన కానీ, ధర్నా కానీ మన సీఎం చైర్ కదిలే విధంగా చేస్తామని మేము ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అంత సత్తా ఉన్న ఈ telangana జాగృతిలో పెట్టుకోవడం మీకు అంత మంచిది కాదని కూడా తెలియజేస్తున్నాను. అంతటి మహానుభావునికి, telangana రాష్ట్రం సాధించినటువంటి మహానుభావునికి నోటీసులు ఇచ్చేంత అర్హత మీకు లేదని కూడా ఈ విధంగా నేను తెలియజేస్తున్నాను. ఈ ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చినటువంటి మీకు మరి ఈ telangana మహిళలందరూ నోటీసులు ఇవ్వాలనుకుంటే మీరు నోటీసులు తీసుకోవడమే మీ జాబ్గా అయిపోతుంది. ఎందుకంటే ప్రతి ఒక్క మహిళలకు ఇరవై ఐదు వేలు ఇస్తామని చెప్పిన మీరు మరి ఎక్కడ ఇవ్వట్లేదే. మరి ఆ మహిళ నోటీస్ పంపించాలనుకుంటే మీ ఆఫీసులన్నీ నోటీసులతోనే నిండిపోతాయని నేను తెలియజేస్తున్నాను.
జై telangana, జై జాగృతి,
జై telangana, జై జాగృతి. అది మర్చిపోయి మంచి చేసిన మహానుభావానికి నోటీసులు ఇస్తే మరి నిన్ను ఏ విధంగా మహిళలు ఒప్పుకోవాలి? ఆ మాకేదో మంచి చేస్తావని ప్రపంచ ప్రస్తుత గ్రామాల్లో ఉన్న మహిళలందరూ కలిసి నీకు ఓట్లించి నిన్ను గెలిపించారు. హైదరాబాద్ లో ఎవరు నమ్మలేదు నిన్ను, హైదరాబాద్ లో ఏ మహిళలు నమ్మలేదు కాబట్టి నీకు ఓట్లు వేయలేదు. కానీ నువ్వు మోసం చేసింది అమాయకులను. గ్రామాలలో ఉన్న మహిళలందరూ ఓట్లేసి నిన్ను గద్దెనెక్కిస్తే ఓడదాటదాకా ఓడమల్లన్న, ఓడదాటినాక బోడమల్లన్న అన్నట్టుగా నువ్వు ఏం చేస్తున్నావు?
జై Telangana.
మా మహనీయుడు telangana జాతిపిత అయినటువంటి మా కేసీఆర్ సార్కి నువ్వు నోటీసులు ఇచ్చేంత అర్హత నీకు లేదు. కానీ నీకు ఇచ్చిన ఈ సలహా ఎవరిచ్చిండ్రో వారిని కనుక్కోండి, ఇది ఎంతవరకు కరెక్ట్. ఎందుకంటే కొన్ని ప్రాజెక్టుల గురించి మీకు తెలియదు, correct గా తెలుసుకోండి.
Thank you Suchi, Suchi thank you, thank you. జై telangana.
జై telangana.
నవీన్ నవీన్ గౌడ్ గారు ఒక్క నిమిషం మాట్లాడాలి. నవీన్ గౌడ్ గారు వన్ మినిట్ ఓన్లీ.
అందరూ ఒకసారి చేతులు ఉన్న వాళ్ళు అందరూ జై telangana, జై telangana, జై కేసీఆర్, జై కవితక్క. ఈరోజు telangana జాతిపిత అయిన కేసీఆర్ గారికి కాంగ్రెస్ ప్రభుత్వం నోటీసులు పంపడం కాళేశ్వరం కమిషన్ కాదు కాంగ్రెస్ కమిషన్ అని చెప్పి మేము అందరం భావిస్తున్నాం అక్కయ్య. ఒకటే విషయం నేను మాట్లాడవలసి వస్తున్నా. ఒకటి, telangana వచ్చాక మిషన్ భగీరథ వల్ల ప్రతి ఒక్క ఊర్లో చెరువులను తవ్వియడం కానీ, చెరువులను గొలుసుకట్టున్న చెరువులు అందరినీ చెరువులన్నింటినీ కాపాడడం జరిగింది. అదేవిధంగా మిషన్ భగీరథ ద్వారా telangana జిల్లాలో ఉన్న ప్రతి గ్రామానికి, ప్రతి తాండాకి మన కేసీఆర్ సార్ గారు ప్రతి ఇంటికి నీళ్ళు నీళ్ళు అందించడం జరిగింది. ఒక విషయం అక్కయ్య, నల్గొండ జిల్లాలో ఫ్లోరోసిస్ అనేది కేసీఆర్ సార్ వచ్చినాకనే పోయింది. వాస్తవానికి మా అమ్మమ్మ ఊరు శివనగూడెంలో ఫ్లోరోసిస్ అవసర స్వామి అనే ఒక అన్న ఉంటుండే. అంటే మా అందరికీ, మా చాలా మందికి తెలిసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి హ్యాండిక్యాపులు కావాలని ప్రాబ్లమ్స్ వస్తుండే. నీళ్ళు తాగితే నీళ్ళు పండ్లు కూడా ఎర్రగవుతుండే, పిల్లలు కూడా ఇబ్బంది పడుతుండే. ఎందుకంటే ఆ రోజు కేసీఆర్ యాభై ఏళ్ళు పరిపాలించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఒక్క రోజు మా అవసరాల స్వామి గారు మనం ఫ్లోరోసిస్ గురించి కానీ పట్టించుకోవడం జరగలేదు. కేసీఆర్ సార్ వచ్చిన మొదటి సంవత్సరంలోనూ కేసీ మొత్తం నల్గొండ జిల్లా ఫ్లోరోసిస్ లేకుండా చేయడం జరిగింది అక్కయ్య. ఇంకోటి, కే మన దేశంలో మొట్టమొదటిగా మన కాళేశ్వరం ఎందుకు ఇంత ముఖ్యంగా అయిందంటే నీళ్ళు ఒకటే కాదు, మన పండించే పంట డెబ్బై శాతం పంట అంటే భారతదేశం కానీ మన రాష్ట్రం కానీ దేశం వ్యవసాయం మీద ఆధారపడి ఉంటుంది. అది వ్యవసాయం డెబ్బై శాతం వ్యవసాయం మీద ఆధారపడి ఉంటుంది. కత్తి మీద ఉపాధి మీద మన ఇండస్ట్రీల మీద ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మా కవిత గారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you Naveen.
జై telangana,
సీమ రమేష్ గారికి ఇవ్వండి ఒక నిమిషం. ఈయన పేరు కూడా కేసీఆరే, అందరు కేసీఆర్ అనే పిలుస్తారు తనని. జై telangana.
జై telangana, జై కేసీఆర్, జై కవితక్క. ఈరోజు ఈ సభ ఎందుకు పెట్టుకున్నాం అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. ఒకటి ఏంటంటే ఈ telangana తెచ్చినటువంటి మా బాపు కేసీఆర్ గారిని ఈరోజు కాంగ్రెస్ కక్షపూరితంగా కాళేశ్వరం కట్టినందుకు, కాళేశ్వరం కట్టి ఈ telangana లో telangana రాష్ట్రాన్ని ఉన్నటువంటి రైతులని సస్యశ్యామలం చేసినటువంటి నా రైతు బిడ్డల తరఫున నోటీసులు ఇచ్చారా ఈ రేవంత్ రెడ్డి అని అడుగుతున్నాను నేను ఈ ప్రభుత్వాన్ని. ఎందుకు ఇరవై లక్షలని సస్యశ్యామలం చేసి అన్నమో రామచంద్ర అంటున్న ఈ రైతులని కాపాడి మూడు పూటలు అన్నం తినిపించినటువంటి మా బాబు కేసీఆర్ గారికి నోటీసులు ఇవ్వడం సిగ్గుచేటని చెప్పేసి ఈ రేవంత్ రెడ్డి గారిని అడగదలుచుకున్నాను. ఎందుకంటే ఒకనాడు ఈ telangana రైతులు రాత్రనగా పగలనగా ఎండనగా వాననగా నీడనగా నిప్పనగా కరెంటు షాట్లకు పాము కాట్లకు గురై ఎంతో మంది రైతులు ఆత్మహత్యలు చేసుకునే telangana నుంచి ఈ రోజు ఈ telangana రైతాంగం ఈ పది సంవత్సరాల కేసీఆర్ గారి కాల వ్యవధిలో తన పిల్లలని బాగా చదివించుకొని అమెరికాలో, లండన్లో, జపాన్లో చదివించుకుంటున్నందుకు, గొప్పగా బతికినందుకు రేవంత్ రెడ్డి మా బాబుకు కేసీఆర్ గారికి నోటీసులు ఇచ్చారా అని చెప్పి ఈ వేదిక ద్వారా నేను రేవంత్ రెడ్డి అడగదలుచుకున్నా. బిడ్డ, నోటీసులు ఇవ్వాలంటే మొట్టమొదటిగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఇవ్వాలి. ఎందుకంటే ఓటుకు నోటు ముద్దాయివి నువ్వు, నీకు నోటీసులు లేవా అని అడగదలుచుకున్నా ఒక ఉద్యమకారుడిగా. ఎందుకంటే ఈ telangana ఈ telangana లో ఉన్నటువంటి నా ఆడపడుచులకు మామ అయినందుకు అన్నమో రామచంద్రాన్ని నా రైతులు అరిగోసపడుతున్నటువంటి వాళ్లకు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చిన నా బాబుని నోటీస్ ఇస్తావా అని చెప్పేసి ఈ వేదిక ద్వారా నేను రేవంత్ రెడ్డిని అడగదలుచుకున్నా. బిడ్డ, ఇదే విధంగా
Thank you రమేష్ అన్న, ధన్యవాదాలు. రాజేష్ కుమార్ గారికి ఇవ్వండి.
thank you అక్క.
Justice for South India party పెట్టి దక్షిణ భారతదేశం యొక్క ఇష్యూస్ మాట్లాడుతున్నారు. వారికి ఒక్క నిమిషం.
ఈ అవకాశం ఇచ్చిన అక్కకు మరోసారి పాదాభివందనం తెలియజేస్తూ జై కవితక్క.
రాజేష్ గారు, only two minutes.
Telangana Jagruthi, yes yes madam, Jagruthi సోదరి సోదరులు నమస్కారం.